పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికలు పలు చోట్ల ఘర్షణలు, కొన్ని చోట్ల ఉద్రిక్తల నడుమ మొత్తం మీద ప్రశాంతంగానే జరిగిందంటున్న భవన అటు పోలీసుల్లో ఇక ఇటు ఎలక్షన్ కమిషన్ అధికారులను వ్యక్తమవుతోంది. ఇక ఉదయం నుంచే కొన్ని చోట్ల తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొన్నాయి. పులివెందుల్లో సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా డెబ్బై నాలుగు పాయింట్ యాభై ఏడు శాతం పోలింగ్ నమోదవగా ఒంటిమిట్టలో సాయంత్రం నాలుగు గంటల వరకు అరవై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. సాయంత్రం ఐదు గంటల లోపు క్యూ లైన్లో ఉన్నటువంటి వారికి ఓటు వేసే అవకాశం ఉంది. ఇక గురువారం నాడు జెడ్పీటీసీ ఉప ఎన్నికల ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఇక ఎన్నికల్లో ప్రధాన పోరు TDP YCP మధ్య జరిగింది. పులి పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికలు పలు చోట్ల ఘర్షణలు, పలు చోట్ల ఉద్రిక్తత నడుమ మొత్తం మీద ప్రశాంతంగానే జరిగిందంటున్న భావన అటు పోలీసుల్లోనూ ఇటు ఎలక్షన్ కమిషన్ అధికారుల్లోనూ వ్యక్తమవుతుంది. ఉదయం నుంచి కొన్ని చోట్ల తీవ్రమైనటువంటి ఉద్రిక్తత పరిస్థితులు కూడా నెలకొన్నాయి. పులివెందులలో సాయంత్రం నాలుగు గంటల వరకు డెబ్బై నాలుగు పాయింట్ యాభై ఏడు శాతం పోలింగ్ నమోదవగా ఒంటిమిట్టలో సాయంత్రం నాలుగు గంటల వరకు అరవై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. ఇక సాయంత్రం ఐదు గంటలలోపు క్యూ లైన్లో ఉన్నటువంటి వారికి ఓటు వేసే అవకాశం ఉంది. గురువారం నాడు జెడ్పీటీసీ ఉప ఎన్నికల ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఇక ఎన్నికల్లో ప్రధాన పోరు TDP YCP మధ్య జరిగింది. పులివెందులలో TDP అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి, YCP అభ్యర్థిగా హేమంత్ రెడ్డి, ఒంటిమిట్టలో TDP నుంచి ముద్దు కృష్ణారెడ్డి, YCP నుంచి ఏరగంరెడ్డి తలపడ్డారు. పులివెందులలో పదిహేను, ఒంటిమిట్టలో ముప్పై పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ నిర్వహించారు. ఇక పులివెందుల ఓట పులివెందుల ఒంటిమిట్టలో పలు చోట్ల చెదురుముదురు ఘర్షణలు చెలరేగాయి. ఎంపీ అవినాష్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పలు చోట్ల YCP TDP కార్యకర్తలు బాహాబాహికి దిగారు. దీంతో వీరిని చెదరగొట్టడానికి పోలీసులు తీవ్రంగా శ్రమించారు. పలు చోట్ల పోలింగ్ బూతులలోకి దూసుకెళ్లేందుకు YCP కార్యకర్తలు ప్రయత్నించారు. ఇక వీరిని పోలీసులు అడ్డుకున్నారు.